గత 10 ఏళ్లుగా అధికారానికి దూరంగా కాంగ్రెస్ పార్టీ ఉండలేకపోతా ఉంది. ఏదో రకంగా తిరిగి దేశంలో అధికారంలో రావాలని, ఈ దేశాన్ని పరిపాలించేటువంటి హక్కు మా సోనియా గాంధీ కుటుంబానికే ఉంది, మా నెహ్రూ కుటుంబానికే ఉంది, మేము మాత్రమే పరిపాలించాలి, వేరే వాళ్ళు పరిపాలించడానికి వీల్లేదు, ఈ దేశం మా కనుసైగల్లో ఉండాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో కూడా ప్రజల ముందుకు వెళ్తున్నప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సానుకూల స్పందన లేదు. భారత్ జోడో పేరుతో రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే, పాదయాత్రలు చేపడితే భారత్ జోడో గురించి ఎవరు పట్టించుకోలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ తోడు అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే పట్టించుకున్నారు. రాహుల్ గాంధీ ఎక్కడెక్కడ తోడో యాత్ర చేశాడో అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిపోయారు. అసలు కాంగ్రెస్ పార్టీకి నరేంద్ర మోడీ గారిని విమర్శించడానికి ఏ రకమైనటువంటి అంశాలు దొరకడం లేదు. అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ పాలనతో పోల్చూసినట్లయితే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. కాంగ్రెస్ పార్టీ పాలనకు బీజేపీ పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తుంది అన్ని రంగాలలో. అది మౌలిక వసతుల కల్పన కావచ్చు, అది విదేశీ విధానం కావచ్చు, ఆర్థిక విధానం కావచ్చు, పారిశ్రామిక విధానం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని రంగాలలో కూడా మంచి మెరుగైనటువంటి ఫలితాలు దేశ ప్రజల ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. భారతదేశం ఈరోజు 5వ ఆర్థిక అతిపెద్ద దేశంగా ప్రపంచ దేశాల ముందు ఈరోజు నిలబడింది.
ఒక అవినీతి ఆరోపణ లేకుండా గత 9 సంవత్సరాలుగా మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా తప్పుడు ఆరోపణలు చేసి అవినీతి అంటగట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా దేశ ప్రజలు నమ్మలేదనే విషయం చాలా స్పష్టమైంది. అందుకే ఈరోజు మోడీ గారిని ఏ ప్రతిపక్ష పార్టీ కూడా, ఏ వ్యవస్థ కూడా, ఏ సంస్థ కూడా, ఏ వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారిని అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు చేసే ధైర్యం చేయడం లేదు. ఆ రకంగా ఒక నీతివంతమైనటువంటి పాలన, ట్రాన్స్పరెన్సీతో, పారదర్శితో కూడినటువంటి పరిపాలన మోడీ గారు గత 9.5 సంవత్సరాలుగా చేస్తున్న విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఏ రంగంలో కూడా మోదీ పాలనను తప్పుపట్టే అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ విపక్షాలకు కానీ లేకుండా పోయింది. దీంతో కాంగ్రెస్ పార్టీ దుర్మార్గపు కుట్రలను, విష ప్రచారాలను, తప్పుడు ప్రచారాలను, అబద్ధాలను ఈరోజు ప్రజల ముందు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. బీజేపీ ఎజెండా మేం చెప్పాలి కానీ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. రాహుల్ గాంధీకి అర్ధరాత్రి కలలో వచ్చిందో తెలియదు కానీ, లేకపోతే పట్టపగల కలలో వచ్చిందా, లేకపోతే రేవంత్ రెడ్డికి అర్ధరాత్రి కలలో వచ్చిందా, ఎప్పుడు కలలో వచ్చిందో తెలియదు. అబద్ధపు పునాదుల మీదనే కాంగ్రెస్ పార్టీ బీజేపీపై గోబెల్స్ మించి తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. ఏదో రిజర్వేషన్స్ మేము తొలగిస్తామని, రిజర్వేషన్స్ రద్దు చేస్తామని ఒకే అబద్ధాన్ని ప్రతిరోజు మాట్లాడడం ద్వారా ప్రజలు విశ్వసిస్తారనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. గత శాసనసభ ఎన్నికల్లో ఇదే విధంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, ప్రతి ఉపన్యాసంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిలు ఇదే విధంగా ప్రచారం చేశారు. నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, నువ్వు ఎన్నికల ముందు ప్రచారం చేశావు కదా, మరి బీజేపీ బీఆర్ఎస్ అని ఒకటే అన్నావు కదా, ఒక్క ఉదాహరణ చూపించి రేవంత్ రెడ్డి, ఒక్క సాక్ష్యం చూపించు, ఒక్క సంఘటన చూపించు. మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో అదే నోరు, అదే వ్యక్తి కొత్త మాటలు మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్స్ రద్దు చేస్తామనేటువంటి అబద్ధం ఏదైతున్నదో ఈ దేశాబ్దపు పెద్ద అబద్ధం ఇది. కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి అబద్ధం ఈ దేశాబ్దంలో పెద్ద అబద్ధం. అసలు కాంగ్రెస్ పార్టీయే ఈ తెలంగాణలో బీసీ రిజర్వేషన్ నీరుగార్చింది. అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తీర్పుకు విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్స్ అమలు చేస్తూ బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అవసరాలలో గండి కొడుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ దేశంలో అత్యున్నత నుండి పదవుల నుంచి మొదలు పెడితే నిన్న మొన్న ఎమ్మెల్యే పోస్టుల వరకు కూడా, ఎమ్మెల్యే అభ్యర్థుల వరకు కూడా భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా ముందున్నది. బీజేపీ ఒకసారి రాష్ట్రపతి చేయడానికి అవకాశం వస్తే ఎస్సీను అయినటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామ్నాథ్ కోవింద్ గారిని మేము మొదటిసారి రాష్ట్రపతి చేశాం. రెండోసారి అవకాశం వస్తే ఒక గిరిజన సామాజిక వర్గానికి, ఒక ఆదివాసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళను శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ.
దాన్ని కూడా ఒక గిరిజన మహిళను, ఆదివాసీ బిడ్డను రాష్ట్రపతికి మేము ప్రతిపాదిస్తే దానిని కూడా అడ్డుకోవడం కోసం అనేక కుట్రలు పన్నింది. రాష్ట్రపతి అభ్యర్థి గెలవబోతుందనేటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా, ఒక మహిళ అని ఇంగిత జ్ఞానం లేకుండా, ఒక గిరిజన బిడ్డ అని ఇంగిత జ్ఞానం లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక రకాలుగా ఆదివాసీ మహిళకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. దేశంలో మొదటిసారి భారతీయ జనతా పార్టీ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కాబోతున్నటువంటి సమయంలో రాహుల్ గాంధీ ఆశలు అడియాసలై నిరాశ నిస్పృహలతో కాంగ్రెస్ పార్టీ కాళ్ళ కింద భూమి కదులుతుంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక కల్పితాలు సృష్టించి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ నాయకులు. కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి 27 మంది బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు. బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు కల్పించి చట్టబద్ధతతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అన్ని రకాలుగా బీసీలకు గౌరవం పెంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కేంద్ర మంత్రివర్గంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి 12 మంది మంత్రులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి 8 మంది ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి, గిరిజన సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు. ఆ లెక్కన బీజేపీకే ఈరోజు దేశంలో అత్యధికమైనటువంటి బీసీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు బీజేపీ దగ్గర ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో అది 80 కోట్లకు పైగా అందిస్తున్నటువంటి ఉచిత రేషన్ బియ్యం అత్యధికమైనటువంటి బడుగు బలహీన వర్గాలకే న్యాయం చేకూరుతుంది.